Telugu Desam party జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం సంకల్పయాత్రలో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట ఏఎల్సీఎం గ్రౌండ్ లో ప్రత్యేక హెలికాప్టర్ నందు దిగి ర్యాలీగా అంబేద్కర్ బొమ్మ వద్దకు వచ్చి బహిరంగ సభలో పాల్గొన్న చంద్రబాబు నాయుడుకు నాయకులు సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఉమ్మడి పార్టీల అభ్యర్థి నెలవల విజయ్, కొండేపాటి గంగా ప్రసాద్, సిరసనం భేటీ విజయభాస్కర్ రెడ్డి, నాయుడుపేట పట్టణ అధ్యక్షుడు కందల కృష్ణారెడ్డి, ఎనిమిది వందల ఎనభై ఆరు Rafi, Tirupati parliament organising secretary Darla Rajender, Venati Satish Reddy నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రెండు సార్లు గెలిపించారు. ఒక తట్ట మట్టేశాడా ఎక్కడన్నా? ఒక చిన్న అభివృద్ధి చేశాడా ఎక్కడన్నా? అతనికి అభివృద్ధి అంటే తెలుసా అని అడుగుతున్నా. మూడోసారి కావాలంటున్నాడు. ఎందుకంటే పాపాల పెద్దిరెడ్డికి బినామీ ఈయన. మీ స్వర్ణముఖి నదిలో ఇసుక దందా చేయడం ఆయన బాధ్యత. ఆ ఇసుక దోచుకోవడానికి వీళ్ళని అడ్డంగా పెట్టుకుంటున్నాడు. అందుకే మొన్న సత్యవేడు ఎమ్మెల్యే రియాక్ట్ అయ్యి ఆదిమూలం చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ దోపిడీకి నేను అనుమతించనని చెప్పే పరిస్థితికి వచ్చాడు. అలాంటి వాళ్ళనే పెట్టుకుంటున్నారు. నేను అడుగుతున్నా, ఇక్కడ గంజాయి వ్యాపారం ఉందా లేదా? బెట్టింగ్ ఉందా లేదా? ఎవరు కారణం దీనికి? ఇంకో పక్క గ్రావెల్ దందా ఉందా లేదా? బియ్యం అక్రమ బియ్యం వ్యాపారం జరుగుతుందా లేదా? లిక్కర్ దందా ఉందా లేదా? తమిళనాడు నుంచి మద్యం వస్తా ఉందా లేదా? శ్రీ సిటీకి మనం పరిశ్రమలు తెస్తే వీళ్ళు పేకాట క్లబ్బులు తెచ్చారు. వీళ్ళు ఏమనాలి నాకైతే అర్థం కాలే. ఇవన్నీ చూస్తా ఉంటే స్వర్ణముఖి కాళింగ నదిని ఏటీఎంగా తయారు చేశారు, ఎనీ టైం డెలివరీ. ఇక్కడి నుంచి ఇరవై నాలుగు గంటలు లూటి, అవునా కాదా? మొత్తం ఊడ్చేశారు. ఇంకెక్కడ భూగర్భ జలాలు కూడా లేవు. ఒకప్పుడు మీరందరూ అడిగేవాళ్ళు, కొంత మన తమ్ముడు భూకంపం కూడా వచ్చింది, భూమి దువ్వేస్తే ఏమవుతుంది తమ్ముళ్ళు? ఎక్కడ చూసినా కేజీఎఫ్లు తయారు చేశారు, కొండలన్నీ మింగేశారు, ఆనకొండలు, నదులన్నీ మొత్తం ఊడ్చేశారు, ఇసుకే లేకుండా. ఎక్కడైనా నీళ్లు నిలుస్తున్నాయా మీ ఊర్లో?
మీ బావుల్లో నీళ్లున్నాయా ఇప్పుడు? మీ బోర్లో నీళ్లు వస్తున్నాయా? అది ఒకప్పుడు ఉండేదా? ఒకప్పుడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిషన్స్ పెట్టకూడదు, లేబరే చేయాలి, ఇంత లెవెల్ కంటే తీయకూడదు, భూగర్భ జలాలు ఉండాలి, చెక్ డ్యాములు కట్టాం, అన్నీ చేసి ఆ రోజు ముందుకు పోతే అన్నీ పోయే పరిస్థితికి వచ్చింది. అందుకే నేను ఒకటే చెప్తున్నాను, మత్స్యకారులు ఇక్కడ కొంత అడిగారు, పులికాట్ ముఖద్వారం వద్ద పూడిక తీయాలని. ఎప్పుడూ మన మత్స్యకారులకి తమిళనాడు మత్స్యకారులు గొడవలు ఉంటాయి. నాకు అర్థమైంది, మీకు న్యాయం చేసే బాధ్యత, మత్స్యకారులకు అన్ని విధాలు ఆదుకునే బాధ్యత నాది. వాటర్ గ్రిడ్ పెడతాం, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. వేముగుంటపాలెంలో పొర్ల కట్లు మరమ్మతు చేయమన్నారు, అవి కూడా చేపిస్తాం. అందుకే ఇక్కడ bjp అభ్యర్థి ఎంపీకి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా కమలం పువ్వు, అదే మరి సైకిల్కి ఓటేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.